వాళ్ళకి సర్బెండ్ ఉంటారు కదా అపార్ట్మెంట్స్కి ఆ సర్బెండ్ హస్బెండ్ అండ్ వైఫ్ ఉంటారు వాళ్ళకి ఒక పాప నేను చెప్తున్నది వాట్ ఇష్యూ మెయిన్ ఎవరు వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు వాళ్ళకి ఒక పాప అనుకుంటా సో వైఫ్ ఈ దస్తగిరి అనే ఆయన అపార్ట్మెంట్స్కి వెళ్ళి ఎలక్ట్రిషియన్ వర్క్ అవర్ చేసినప్పుడు దిర్

వన్ మంత్ బ్యాక్ అంటే కాల్ చేసి ఎక్కడున్నావు ఇంట్లో వర్క్ ఏది ఉన్నా మేము ఆయన పిలుస్తాం ఎక్కడున్నావు అంటే ఈ సెట్ ఎంటైర్టీ ఏదైతే అయ్యిందో ఏది అఫేర్ ఉందో అంతా చెప్పినప్పుడు అరే అవి అంతే ఎందుకు వచ్చి పని చేసుకుంటే నువ్వే వాళ్ళని మా డాడీకి ఆ అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్ మా డాడీ ఆ బ్లాక్ అని అపార్ట్మెంట్స్ నువ్వే వాళ్ళని నువ్వు నువ్వు వాళ్ళు మా ఇద్దరిని అరేంజ్ చేయి ఇప్పుడు మా ఇద్దరిని కలుపు అంటే నేను బ్రోకర్ని కానీ నేను అడ్వకేట్ అని మా డాడీ చెప్పినాను

కంప్లైంట్ ఇచ్చినారు వాళ్ళు మాట్లాడి కౌన్సిలింగ్ ఇచ్చినాను అప్పుడు బయటికి రాకనే యూ మేరకు కంప్లైంట్ ఇవ్వాలి సార్ తప్పటి మా నాక కంప్లైంట్ ఎందుకు ఇచ్చిన సెట్ అయిపోతుంది అని అన్నారంట సరే ఫైన్ అని చెప్పి అండ్ కంప్లైంట్ అదంతా తీసుకున్నాక వచ్చేసినాక ఎవ్రీ డే వచ్చి ఇక్కడ రెంట్ రెంటే ఉంటారు సింగిల్ పోషన్లో వాళ్ళ తా డాడీ ఉంటారు ఆ డాడీ దగ్గరికి వచ్చి ఆ తాత దగ్గరికి ఎప్పుడు వస్తున్నాడు ఎప్పుడు వెళ్తున్నాడు వచ్చి ముచ్చట్లు పెట్టడం స్టార్ట్ చేసినట్ట ఈరోజు మార్నింగ్ కూడా యాడ టాక్ విత్ ద అంకుల్ ఆ ముసలాయిలతో మా డాడీ ఇట్లా టర్న్ తీసుకొని ఇది మా మా బ్లాక్ సార్ మా ఇల్లు టర్న్ మీ దగ్గర పోటీ చేసి అపార్ట్మెంట్ పేరు మీద ఉండేది లోటస్ అపార్ట్మెంట్ పక్కన బిల్డింగ్ డబుల్ స్టోర్ బిల్డింగ్ నైన్ డాష్ సెవెన్ డాష్ లోటస్ అపార్ట్మెంట్ వాళ్ళతో ఆయన పెట్టుకుంది శ్రీనివాస్ అపార్ట్మెంట్ మా డాడీ గ్రౌండ్ ఫ్లోర్లో అపార్ట్మెంట్లో ఉంది కొంచెం ఆల్రెడీ ఇంకో పోర్షన్ ఉంది అక్కడ మీరు చూస్తే అక్కడ పేరు ఉంటుంది మా డాడీ రీజర్